హాయ్ అమ్మా, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మంచి రెసిపీతో వచ్చానమాట, హెల్దీ రెసిపీ. ఏంటంటే బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారమ్మ. బొబ్బరి గారెలు వండుతున్నాను నేను. ఇది తీసుకున్నాను అనమాట, పప్పు. ఈ పప్పు తీసుకున్నాను. ఈ పప్పు అయితే 2 గంటలే నానబెట్టాలి. 2 గంటలే నానబెట్టి కడిగేసేయాలి శుభ్రంగా. 2 గంటలు నానాలి, ఎక్కువ నానకూడదు. తర్వాత ఏం చేయాలంటే కొంచెం ఉప్పు తక్కువే పట్టిద్దాము, ఉప్పు తక్కువ. నానినాక ఒక 10 నిమిషాల్లో పావు గంట ఏమో మనం వడపోసి ఉంచేసేయాలి, ఎమ్మట వేయకూడదు. వేస్తే జోరైపోద్ది. మరి స్టార్ట్ చేద్దాం. నూనె కాగుతూ ఉంటుందమ్మా. తర్వాత కలపాల్సింది చెబుతాను. స్టవ్ వెలిగించుకుని నూనె పోసుకుందాం ముందు. నేను మూత తీసి పోసేస్తా, సాలకపోతే ఇంకొంచెం పోసుకుందాం. ఇంక పోద్దాం. కానీ చాలా మంచిదమ్మ, ఒంటికి మట్టికి చాలా మంచిది. అప్పుడు అలసందలు చాలా పల్లెటూరు మా విజయవాడ సైడ్ కూడా ఆవులకి ఎడ్డుకి బలమని వేసేవాళ్ళు. కొన్ని ఇంట్లో వాడుకునేవాళ్ళు. నూనె కాగేలోపు చెబుతానమ్మ, కలుపుకుందాం. ఉప్పు వేసానమ్మ, కళ్ళు ఉప్పు వేసి పట్టేశాను. ఇదిగో ఈ సన్నగా ఎల్లుల్లిపాయలు సన్నగా కోసుకున్నా. ఇదిగో అల్లం ముక్కలు సన్నగా, ఈ కరివేపాకు చిన్నదే కాబట్టి కొయ్యలేదు నేను. ఇక పచ్చిమిరకాయలు కూడా సన్నగా కోసుకున్నా. ఉల్లిపాయలు 2 చిన్న చిన్నవి కోసానమ్మ సన్నగా. తర్వాత కొత్తిమీర వేసుకుని కలుపుకుని. నేను కారం ఇట్లా కారం వేసుకుంటారు కానీ తినేవాళ్ళు ఈ పచ్చిమిర్చి కారం పిల్లలు తినాలి కదా, అందుకే కారంతోనే సరిపెడుతున్నా, పచ్చిమిర్చి కారంతోనే. పట్టేటప్పుడు మట్టి జాగ్రత్తగా పట్టుకోవాలమ్మ, నీళ్లు తగలపోకుండా చక్కగా 2 గంటలు నానితే ఇంకెగస్ట్రా నానినా కానీ జోరైపోద్ది, బాగోదు. తో పాటు అదొకటి తింటే బాగుంటుంది. స్వీట్ చేస్తున్నా. ఏ స్వీట్ అనుకుంటున్నారు? సన్న సేమియా.
పూర్ణ మార్కెట్లో అక్కడ మసీద్ దగ్గర ఉంది, ఆ షాప్లో తెచ్చాం. ఇగో ఈ సన్న సేమియా తీసుకున్నానమ్మా, ఒక 100 గ్రాములకు ఉంటుంది. ఈ పంచదార సరిపడా వేసుకుందాం. బెల్లం వేసుకున్న బెల్లం వేసుకోవచ్చు, పంచదార వేసుకున్న పంచదార వేసుకుని పంచదార వేస్తున్నా. జీడిపప్పు అమ్మ, కిస్మిస్, ఇవి యాలకులు, ఇంకా చాలా రకాల పప్పులు ఉండి అవన్నీ వేసుకోవచ్చు. నేను ఈ రెండే వేస్తున్నాను. నెయ్యి ఈ సరిపడ్డంతా పంచదార వేసుకున్నాం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ, అంటే వేసుకుందాం. అది 100 గ్రాములు పైగా ఉండదు కాబట్టి అర లీటర్ తీసుకున్నానమ్మా. నీళ్ళు ఎక్కువ కలపకూడదు, తక్కువ కలపాలి. వేడి పాలలో వేయాలి. తీసి చూపిస్తా కదా, అందుకని పాలు మట్టి చిక్కగా ఉండాలి. నేను ప్యాకెట్ పాలు తీసుకున్నా. గేదె పాలు అయితే ఇంకా బాగుంటుందమ్మా. కాకపోతే పాలు సేమియా చాలా మంచిది. అంటే ఉడికేలోపు కాగుతాయి, పని మనకు తేలొచ్చింది. మూత పెట్టేసుకుంటే కాగిపోతుంది పాలు. అది నూనె కొంచెం కాలాలి. బాగా కాలినాక వేసి మీడియం ఫ్లేమ్లో పెడితే బాగుంటుంది. నిదానంగా కాలాలన్నమాట, చక్కగా బాగుంటాయి. ఎంత రుచిగా ఉంటుంది, ఎంత ఒంటికి కూడా చాలా మంచిదమ్మా. సరే, నూనె కాలిందమ్మా. ఒక గారెలు వేసుకుందాం. మేము గారెలు అంటాం, వాళ్ళు అనొచ్చు, గారెలు అనొచ్చు. కొంతమంది కొంచెం కరకరలాడాలంటే కొంచెం బియ్య పిండి కూడా కలుపుకోవచ్చు. నేను కలపలా. కానీ డీప్ ఫ్రై కంటే కూడా అమ్మా చక్కగా ఉడకబెట్టుకుంది కనుక తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటాయి. చక్కగా ఉడకబెట్టుకుని ఉప్పు కారం ఇంకా వీటితో పాటు ఈ శనగలు, బొబ్బర్లు చక్కగా చాలా మంచిది. వేడి మీద తినాలి. కొంచెం చల్లారితే కొద్దిగా గట్టి పడతాయి, కానీ వేడి మీద తింటే బాగుంటాయి. అయితే అమ్మ వెనక ముందు ఎత్తనండి, ముందు ఏమో కాలిపోతుంది, వెనకాల కాలుతుంది, అందుకే చేసుకుని ఉంచుకున్నాం. ఇవే అది చేయి తడుపుకుని నూనెతో చేసుకుంటే మంచిది. చేయి తడుపుకుని నీళ్ళతో చేస్తే అది గట్టి వస్తున్నాయి. మీరు నూనె రాసుకుని చేయండి అమ్మ, మళ్ళీ మొఖం మీదకి వచ్చేస్తుంది. సరే, ఖాళీగా ఏంటి నాలుగేస్తున్నా. ఇవి కాలినాయి అమ్మ, ఈ మూడు తీసేద్దాం. ముందేసినవి కాకొచ్చింది కదా, ముందు కాలిపోయింది.
రెండు తీద్దాం. ఇదిగా అమ్మ కాలిని చక్కగా తీసాను. ఇంకో వాయి వేసుకుందాం. మొత్తంగా 3 వాయిలు. అయితే ఏం బొబ్బర్లో గింజల్లాగా ఉండదు, పొట్టుగా బద్ద కాకుండా. అదైతే రేతిరా నానబెట్టుకోవాలమ్మ. పడుకునేటప్పుడు నానబెడితే తెల్లారికి టిఫిన్కి అవుతాయి. రోజు ఇడ్లీ ఇడ్లీ అయినా అట్టైనా అని పిల్లలు ఏడుస్తారు కదా, ఇష్టమని చేసి పెడితే ఇష్టంగా తింటారు. అవసరం 2 గంటలు నానితే చాలు కదా. సో ఒంటికి మంచిది ఇది చేసుకుంటే తొందరగా నానిద్ది. అదైతే రేతి నానబెట్టుకోవాలి. అది బొబ్బర్లో ఐరన్ అమ్మ చాలా బలము. ఈ మినపగారెలు అయినా ఇవి అయినా కూడా బలమే, ఇంకెక్కువ బలమే అన్నమాట. అయితే ఇట్ట కాకుండా ఏపుకుని ఉడకబెట్టుకుని నీళ్ళు, ఇది నూనె తక్కువే లాగిద్ది, మినపగారెల మీద కూడా తక్కువే లాగిద్ది. కానీ ఇంక ఉడకబెట్టుకుని తింటే ఇంకా మంచిది ఒంటికి. ఆ పని చేయండి అమ్మ. మన గుండె జబ్బులు రావు, చక్కగా ఐరన్, రక్తం లేని రక్తం. ఇది తిన్నా కానీ కన్న తల్లిలా చక్కగా పొట్ట అంత నిండుగా ఉంటుంది, చక్కగా తొందరగా ఆకలేదు. ఇప్పుడు అది అయినాయి కదమ్మా, పాలు ఇటు కాసుకుని సేమియా చూపిస్తా. సేమియాకి పాలు కాద్దాం. అటు తక్కువగా కాగినాయి అయితే ఎక్కువ కాసుకుందాం. మరగపెడితే కొంచెం నీసు వాసన అనేది రాదు. అది ఇప్పుడు సేమియా వేసుకుందామమ్మా. సేమియా నేను ఏపింది తెచ్చా, ఏపింది ఉంది పచ్చిది ఉంది కానీ ఏపింది తెచ్చా. అది ముందు సేమియా వేసుకున్నా పంచదార వేసుకుందాం. చక్కగా పిల్లలు చాలా ఇష్టపడతారు. స్కూల్ నుంచి వచ్చినాక అమ్మ ఏముందంటే సింపుల్ పాలు పొయ్యి మీద పెట్టి పంచదార వేసి చేసి డ్రై ఫ్రూట్స్ చేస్తే చక్కగా తాగుతారు పిల్లలు. చేసి పెట్టాలి పిల్లలకి. ఏంటంటే కొంచెం ఒక 5 నిమిషాలు వాటర్ కొంచెం ఉడకనివ్వాలి. వేగింది కదా, మళ్ళీ వేడిగా తాగండి అమ్మ, వేడిగా తాగితే బాగుంటుంది చక్కగా. పంచదార వేసేసుకుందాం. మరి తగినంత, ఎక్కువైన వాళ్ళు ఎక్కువ. దీని మీద బెల్లం కూడా మంచిదే కానీ నేను పంచదార వేస్తున్నా. 100 గ్రాములు తీసుకున్నా కదా, 100 గ్రాములు వేసి చూసి సాలపోతే వేసుకోండి అమ్మా. నేను సుమారుగా చూసి వేస్తున్నా. అది మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నా. చాలు, సుమారు 100 గ్రాములు ఉంటుంది అనుకుంటున్నా. చాలపోతే చూసి వేసుకుందాం.
కొంచెం ఎంతసేపు అవసరం లేదు, సింపుల్గా పూసేపు చాలు. పాలు మట్టుకు మరక్కాయాలమ్మా, లేకపోతే ఒక రకమైన నీసు వాసన వచ్చింది. చక్కగా కాగాలి. కస్టర్డ్ మిల్క్ కూడా వేస్తున్నా, ఇంకా రుచి ఎక్కువైద్ది. అయిపోయిందమ్మా, తీసి పక్కన పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం. నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుందాం అమ్మా, చాలు. ఇందాక యాలకుల పొడి వేయలేదు కదా, వేద్దాం. ముందు జీడిపప్పు వేసుకుందాం అమ్మా, ఇది వేగాలి కదా. చాలు. ఇక్కడ చేసుకుని తినండి అమ్మా, చాలా మంచిది. ఇంతవరకు అందరూ కూడా బాగుందా అంటే బాగుందమ్మా అని ఏది చేసినా చెప్తున్నారు. వాళ్ళందరికీ thanks అమ్మా. ఇంకొత్త వాళ్ళు ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేస్తారని, మీరు చేశారనుకో మాకు కూడా కొంచెం ఉత్సాహం పెరిగిద్ది, ఇంక చేయాలని మనసు వచ్చిద్ది. మరి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ మరి తప్పనిసరిగా చేయండి అమ్మా. జరపకుండా చూడండి, మమ్మల్ని ఆదరించండి. ఇక్కడ చేసుకుని చక్కగా పిల్లలు ఇంట్లో వాళ్ళు అందరూ తింటే చాలా మంచిది అమ్మా. మరి చేయండి అమ్మ, మర్చిపోకోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మరి అమ్మని ఆదరించండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అమ్మా.